అర్జున, దేహులందు జఠరాగ్ని స్వరూపుడనై వారు భుజించు భక్ష్య భోజ్య శోష్య లేహ్య పదార్థముల జీర్ణము చేయుచున్నాను.
మనకి తినడం అంటే టేస్ట్ మాత్రమే అని అనిపించొచ్చు, కానీ భగవద్గీత ఏం చెప్తుంది అంటే అన్నం తినే పని కంటే అది జీర్ణమయ్యే ప్రక్రియలో దైవం ఉంటాడు. నీ శరీరంలో ఉన్న అగ్ని అది జస్ట్ డైజెస్టివ్ సిస్టమ్ కాదు, అది ఒక డివైన్ ఫైర్. నువ్వు తినే ఫుడ్ ఏ రూపంలో ఉన్నా, లైక్ లిక్విడ్ అయినా సాలిడ్ అయినా, దానిని డైజెస్ట్ చేసే శక్తి భగవంతుడి నుండే వస్తుంది. ఆహారాన్ని తీసుకోవడం ఒక ప్రక్రియ కాదు, ఒక పవిత్ర ఆచారం. ఇది జస్ట్ డైజెషన్ కాదు, ఇది devotion. So respect your food, respect your body. Hare Krishna.
కర్మ కర్మ నిర్వహణ కోరిన దర్భ కూడా దుర్జయ సమమౌనని చాటిన నాటి పురాణ ప్రబోధం నలు చరగులుగా.